మీరు ఎవరి పాదములు యొద్ద పడుతున్నారు? అవసరాలు తీర్చుకోవటానికో ఎవరి పాదముల మీద పడుతున్నారు? మీకు చెప్పవచ్చో లేదో కానీ ఒకరోజు నేను ఒక పెళ్ళికి వెళ్ళాను. మొత్తం వినండి, మీరు పెళ్ళికి వెళ్తే మాకెందుకు అనుకోబాకండి, వినండి మొత్తం. పెళ్ళందు జరుగుతుంది. ఆయన గారి పై పంచకు ఈమె పైట చెంగుకు ముడేశారు. అదేదో ఆచారం. ఫస్ట్ డ్యూటీ ఏమిటంటే వారిద్దరికి, వేరుగా ఆలోచన చేయబాకండి, కనబడిన వారి కాళ్ళ మీద కనబడినట్టు పడుతున్నారు. ఇద్దరు వంగుతున్నారు, వాళ్ళ పాదం మీద పడుతున్నారు. అత్త దీవించో అన్నారు. పక్కన ఒక తాంబూలం మోసి అక్క తోటి పెళ్ళి కూతురు, ఏ ఇంత ఉంది ఆపులాంగ్ చేసుకొని అవుతుంది. ఆ పిల్ల తిరుగుతుంది తాంబూలం పట్టుకో. ఆ పిల్ల తాంబూలం ఈరు అవి తీసుకో తాంబూలం అక్షంతలో చల్లి నూరేళ్ళు బతకండి గంపడ పిల్లలు కన్నారు. మరలా తిరిగారు, మామ కాళ్ళ మీద పడ్డారు. మామ దీవించు అన్నారు. ఆయన కూడా చల్లి నూరేండ్లు గంపడు. బాబాయ్ దగ్గరికి వెళ్ళి బాబాయ్ దీవించు అన్నారు. మీరు కూడా చేసినట్టుంది ఈ డ్యూటీ, తెగ నవ్వుతున్నారు. పెళ్ళైన కొత్తలో కదా, ఫస్ట్ రోజు అదే కదా, ఫస్ట్ డ్యూటీ అది. కనబడిన వాళ్ళ కనబడి నేనే వెనక్కి కూర్చున్నాను. నాకు అనిపిస్తూనే ఉంది, ఈ రేటురా మనుషుల కాళ్ళ మీద పడతారు, మనుషుల పాదాల మీద పడతారు ఏంటి అనుకుంటూనే ఉన్నాను మనసులో. వారు ఎవరని చూడట్లేదు, పడుతున్నారు. కృష్ణా జిల్లా సంగతులే. చివరికి ఏం జరిగింది, నా ముందు ఒక ఆయన కూర్చోంటాడు, దిట్టగా ఒక పెద్ద మనిషి, మెడ కూడా తిరగట్లో ఆయనకి. ఆయనకు ఇటు ప్రక్కన ఒక ఆమె ఉంది, ఇటు ప్రక్కన ఒక ఆమె ఉంది. ఉండి ఉండి ఆ పెద్ద మనిషి మీ కాళ్ళ మీద పడ్డారు. పెద్ద మనిషి అయి దీవించు అని. ఆయన అక్షంతలు వేయొద్దండి, అటు ఇటు చూశాడు. అప్పుడు నేను అడిగి ఒక పిల్లోడిని, ఏంట్రా పెద్ద మనిషి అక్షంత లేకుండా అటు ఇటు చూస్తాడు, అసలు ఆ పెద్ద మనిషి ఎవరు అన్నాను. మరి ఆ పిల్లోడు పెళ్ళికి ప్రతిపక్షపోడో ఆ పెద్ద మనిషికి ప్రతిపక్షోడో నాకు తెలియదు, కానీ రాజన్న గారు ఎవరు అనుకుంటున్నావు? నేను ఒకవేళ భార్య లేకపోతే భార్య చెల్లో లేకపోతే ఏం చెల్లో అనుకుంటున్నాను. కాదు, కుడి ప్రక్కనున్నామె పెద్ద భార్య, ఎడమ ప్రక్కనున్నామె చిన్న భార్య.
ఇప్పుడు ఏమైనా అక్షంతలు వేస్తాడరా? పెళ్ళైన ఆరు నెలలకే చిన్న కొంప పెట్టాను, నువ్వు కూడా పెళ్ళైన ఆరు నెలలకే చిన్న కొంప పెట్టు అని వేస్తారా అక్షంతలు? సరే, అది కూడా అయిపోయింది. ఏనండి, నేను ఎగతాళి చేస్తున్నాను మీరు అనుకోవద్దు, చూసిందే చెప్తున్నా. నా కాళ్ళ మీద పడిపోతే వద్దులే అయ్యా అని చెప్పి వందనాలు చెప్పి పంపించా. ఆ చివరికి వెళ్ళారు. ఆఖరి ఆఖరోడు ఎవరో తెలుసా అండి, ఒంటి మీద చొక్కా లేదు, అని ఊసుకుంటున్నాడు ఒకడు. ఆడి మీద ఆడే ఊసుకుంటున్నాడు అని. వచ్చిన వాళ్ళని పోయిన వాళ్ళని వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని మొత్తాన్ని కదిలించుకుంటున్నాడు. ఫుల్గా త్రాగాడు అనమాట, ఒంటి మీద బట్ట లేకుండా. ప్యాంటు సరిపోతా ఉంది లాక్కుంటా ఉన్నాడు, సరిపోతా ఉంది లాక్కుంటా ఉన్నాడు. త్రాగుపోతండి. ఏం కదిలించుకుంటున్నాడు? ఒక ఆమె వస్తుంది, చిన్నమా చిన్నమ్మవు అన్నాడు. ఏంట్రా సంపాదించేది ఎవరే? నేనే కదా అన్నాడు. నువ్వే లేరా, డబ్బులు ఎవరియే? నాయేనా? నీయే లేరా? దానికి ఎందుకే? దేనికా నేను చూస్తున్నా. భార్య చెప్పిందంట త్రాగబోకొని. ఆ సంగతి ఇప్పుడు ఆ పెళ్ళిలో చెప్పుకునేది వాడు దరిద్రుడు. కనబడిన కనబడు, దానికి ఎందుకే? మొరటగా మామయ్య డబ్బులు నాయి కదా, నీయేలేరా, దానికి ఎందుకే బాబాయ్ అన్నాడు. ఈ పెళ్ళిలో వాడితే పెద్ద హాట్ టాపిక్ మంది, అందరూ వాని చోట సరిపోయింది. ఉండి ఉండి ఏనండి ఈ నవదంపతులు ఆడు పాదాల మీద పడ్డారు. మామయ్య చిన్న మామయ్య దీవించు అని. ఈడంటున్నా మీరు వస్తారన్నా తెలుసా, మీరు వస్తారన్నా తెలుసా, మీరు వస్తారన్నా. ఏం మాట్లాడతారు అర్థమైతే మీరు వస్తారని నాకు తెలుసు అన్నాడు. అలా వస్తారో తెలుసా అన్నాడు. నేను అనుకున్న ఈ త్రాగుబోతు కాలం మీద పడ్డారు, ఏదో అయ్యేటట్టుంది ఏదో అయ్యేటట్టుంది అనుకున్నా. వాడు తిన్నగా ఎడమ చేయి పెట్టాడు తాంబూలంలో. ఇంకేదో చేసుకుంటాడు చేస్తాడు అనుకున్నా. అక్షంతలు తీసుకొని వారు మీద చల్లకుండా ఈడు చల్లుకున్నాడు దరిద్రుడు. నాకు నవ్వు ఆగలేదు ఆ రోజు. ఓ ప్రక్కనే బాధ. ఈ త్రాగుబోతు పాదాల మీద పడితే త్రాగుబోతే ఏం దీవిస్తాడండి? ఆ పేకాట ఆడేవాడి కాళ్ళ మీద పడితే ఆడేం దీవిస్తాడండి? పెళ్ళైన ఆరు నెలలకే చిన్న కొమ్మ పెడితే ఆ పెద్ద మనిషి కాళ్ళ మీద పడితే ఆ పెద్ద మనిషి ఏం దీవిస్తారండి?
ఎందుకు నేను రోషంగా చెప్తున్నానంటే, ట్రాక్టర్లో తీసుకుని వెళ్తున్నారండి తెల్లవారుజామున. విజయవాడ బ్యారేజ్ ప్రక్కనే, ఎక్కడో కాదు, ఒక హోటల్ ఉంటే అక్కడ ప్రక్కన సైడ్ కాపి అందరు దిగారు. అందులో ముప్పై మంది ఉన్నారు, మొత్తం దిగి టీ తాగుతున్నారు. వీరిద్దరికి చెరొక కుర్చీ చేశారు, పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి. వారిద్దరు కూడా దిగమంటే పర్లేదులే మేము ఇక్కడే త్రాగుతాం మాకేమన్నాను. ఆ ముప్పై మందిలో మాట్లాడుకునే అవకాశం దొరకలేదు. ఒకవేళ ఇప్పుడు అవకాశం అనుకున్నారో మనకు తెలియదు. ఈ లోపల వారందరూ దిగి హో టీ త్రాగుతున్నారు. తెల్లవారు నాలుగు ఐదు గంటలకి ఆ తెల్లవారుజామున ఒక లారీ డ్రైవర్ నిద్రమత్తులో ఏమండి ట్రాక్టర్ని గుద్దేశాడు. దిగిన వాళ్ళందరూ బతికారు. ఆ ట్రాక్టర్లో ఉన్న ఈ నవదంపతులు మాత్రం చనిపోయారు చనిపోయారు. ఆ మరుసటి రోజు ఆ వార్త నేను వింటే అందరి పాదాల మీద పడ్డారు కదా, నూరేండ్లు బ్రతకండి, గంపడు పిల్లల్ని కనండి అని కూడా చెప్పారు కదా. ఏ ఒక్కరి దీవెనైనా వారి మీద నిలిచి ఉందా? ఏ ఒక్కరి ఆశీర్వాదమైన వారి మీద నిలిచి ఉన్నదా? అందుకే సవాలుగా చెప్తున్నాను, మనిషిని మనిషి ఆశీర్వదించలేడు. మనిషిని ఆశీర్వదించగల సర్వశక్తి గల దేవుడు నేను ప్రకటించుచున్న నజరేయుడైన యేసు ఒక్కడే. మనుషుల పాదాల మీద పడుతున్నారా? రాజకీయ నాయకుల పాదముల మీద పడుతున్నారా? మీకు బాగా నచ్చి మెచ్చిన వ్యక్తుల పాదముల మీద పడుతున్నారా? డబ్బున్నోళ్ళ పాదాల మీద పడుతున్నారా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎవరి పాదముల మీద పడుతున్నారు?